అందిస్తున్నారు. శేషమ్మ గారు పండ్లు, శివపార్వతి గారు వేయించినటువంటి కందిపప్పు, అలాగే విజయమ్మ గారు కూరగాయలు, సునీత గారు మునక్కాయలు. ఇవి ఆర్గానిక్ భూదేవి ఇచ్చినటువంటి బహుమతులు వారి చేతుల మీదుగా అందుతున్నాయి. ఇక దయచేసి కూర్చున్నట్లయితే మట్టిని నమ్ముకుంటే ఆ మట్టి వాసన అమృత తుల్యంగా ఒక సుగంధంగా వెల్లివిరుస్తుంది. అందరూ దయచేసి ఆసీనులు కండి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి ప్రసంగాన్ని మనం ఇప్పుడు ప్రారంభించబోయే ముందుగా దయచేసి మీరు కూర్చున్నట్లయితే మీకు వారితో మాట్లాడే అవకాశం కలుగుతుంది. ప్రశ్నోత్తరాల సెషన్ ఇప్పుడు ప్రారంభమవుతుంది. దయచేసి మీరు కూర్చున్నట్లయితే మీకు ఏవైనా సందేహాలు, లేడీస్ని ఎవరు తొక్కేస్తున్నారండి అందరూ, కొంచెం లేడీస్కి అవకాశం ఇవ్వండి, ముందుకు రానివ్వండి. మహిళలు దయచేసి పురుషులంతా కూడా కోఆపరేట్ చేయాలి. మహిళా మణులకు అవకాశం ఇవ్వండి, వారిని కూడా ప్రశ్నించడానికి ముందుకు రావాల్సిందిగా. Welcome sir.
నమస్తే సార్. నమస్తే సార్, నా పేరు Anusha sir, Shankarapuram village sir, Mullamuru మండలం, ప్రకాశం జిల్లా సార్. నేను నా సొంత గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో పండిస్తూ వ్యవసాయం చేసుకుంటూ సొంత పనులు పిల్లల్ని చూసుకుంటూ చాలా కష్టపడుతున్నాను సార్. కానీ మీరు తీసుకొచ్చిన పద్ధతులు, తల్లికి వందనం, దీపం పథకాల ద్వారా నాకు చాలా ధైర్యం వచ్చింది సార్. మళ్ళీ ఇప్పుడు అన్నదాత సుఖీభవ నాకు చాలా భద్రత కల్పించింది సార్. నాకు చాలా ధైర్యంగా ఉంది సార్. ధన్యవాదాలు సార్ మనస్ఫూర్తిగా. నాకున్న సొంత గ్రామంలో 3 ఎకరాల బొప్పాయి వేసి పండిస్తున్నాను సార్. నాతో పాటు 100 మందిని ప్రకృతి వ్యవసాయంలో తీసుకొస్తున్నాను సార్. కందిలో విత్తన శుద్ధి చేయిస్తున్నాను సార్. అంతర పంటలు వేస్తున్నాను సార్. ఏ గ్రేడు ATM models వేయిస్తున్నాను సార్. ప్రతి మండే స్టాల్ పెడుతున్నాను సార్ ముల్లమూరులో. ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తున్నాం సార్. మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా మా ప్రకృతి వ్యవసాయం గురించి బాగా చెబుతున్నారు సార్. మీరు ఇంకా బాగా చెప్పాలి, మమ్మల్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాం సార్. అన్నదాత సుఖీభవ పడాలంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఒక అరెకరమైనా పడాలి అని మీరు కోరండి సార్. మేము ఇంకా ముందుకు వెళ్తాం సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమేమి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6లో కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా?
గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు సార్ 2.
1,
తల్లికి వందనం ఇచ్చారు సార్.
2. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
ఏం చదువుతారమ్మా?
పెద్ద అమ్మాయి ఇంటర్ సార్, చిన్న అమ్మాయి ఏమో 8th class sir.
ఇంటర్. ఇంకొక అమ్మాయి? ఇద్దరికి వస్తా ఉందా?
ఇద్దరికి వస్తుంది సార్.
అంటే 30,000 వస్తా ఉంది.
అవును సార్.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది సార్.
కాదమ్మా, ఇంకేమేమి వస్తున్నాయి? తల్లికి వందనం వచ్చింది,
పింఛను వస్తుంది సార్. మా మామయ్య గారికి నెలకి 4000 పింఛను ఇస్తున్నారు సార్.
మీ మామయ్య గారు 4,000 పింఛన్ ఇస్తున్నారు.
అవును sir.
Okay, very good. తర్వాత
Annadata Sukhibhava ఈరోజు వచ్చింది సార్.
ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
7000 వస్తుంది సార్.
7,000 ఈరోజు 3 సార్లు వస్తుంది సంవత్సరంలో.
3 సార్లు 3. అవును సార్,
రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం
ఇస్తుంది సార్.
అన్నదాత సుఖీభవ కింద 14,000, కేంద్రం ఇచ్చే 6,000.
ఆగస్టు 15 వస్తుంది సార్. మళ్ళీ మొత్తం 20,000 సార్.
ఎంత మొత్తం ఎంతమ్మా? 20,000 అన్నదాత సుఖీభవలో పిఎం కిసాన్లో వస్తుంది.
సుఖీభవ వస్తుంది సార్. అవును సార్.
ఆగస్టు 15న మళ్ళీ మీ అందరికీ ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్ అక్కడికి.
free Bus సౌకర్యం, స్త్రీ శక్తి.
Thank you sir. చాలా హ్యాపీ సార్, చాలా హ్యాపీ సార్.
అదే మాదిరిగా ఇప్పుడు మీకందరికి కూడా అమ్మా బియ్యం కూడా ఇస్తున్నారు కదా, రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా,
ఫ్రీగా ఇస్తున్నారు సార్.
ఇంటి దగ్గరనే ఇస్తాం. కొంతమందికి ముసలి వాళ్ళు ఉన్నా వికలాంగులున్నా ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా, పింఛన్ ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా.
అవును సార్. ఇస్తున్నారు సార్. 1వ తేదీ ముందే ఇస్తున్నారు సార్.
ఒక్కోసారి హాలిడే ఉంటే ఒకటేసారి ముందు ఇస్తాం, లేకపోతే మొదలు తారీఖున పేదల సేవలో తప్పకుండా మీ దగ్గరికి అందరూ వస్తారు.
ముందే ఇస్తున్నారు సార్. ఒకరోజు ఇస్తున్నారు సార్.
వస్తున్నారా? ఇంత మునిపు ఎప్పుడన్నా వచ్చారే మరిగా?
వస్తున్నారు సార్. రాలేదు సార్,
ఇంత ఎండలో కూర్చొని ఎప్పుడన్నా రైతుల కోసం ఆలోచించారా?
ఆలోచించలేదు సార్.
అదే డిఫరెన్స్ ఈ ప్రభుత్వానికి, గడిచిన ప్రభుత్వానికి.
చాలా హ్యాపీ సార్, మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు సార్.
కాబట్టి మీలో మార్పు రావాలి, మీలో కూడా ఆలోచించాలి. ఏ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం వాళ్ళ కోసం పనిచేసుకున్నారో ఒకసారి ఆలోచిస్తే మీ అందరికి స్పష్టత వస్తుంది. ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి వాస్తవం అని. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా మీకు కూడా వస్తున్నాయి కదా, ఇవన్నీ వస్తున్నాయని చేతులు పైకెత్తండి. ఇది మంచి ప్రభుత్వం అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అవునని. ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలన్నా అవసరం లేదా? రావాలంటే ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ఎన్డీఏనే గెలవాలి, తెలుగుదేశం పార్టీ ఉండాలి, అవునా కాదా? మళ్ళా అప్పుడప్పుడు మరిచిపోతా ఉంటారు మీరు. మరిచిపోయినప్పుడు మళ్ళీ అగాతంలోకి వెళ్ళిపోతా ఉంటాం. Okay, very good. తర్వాత అమ్మా
హలో హలో,
నెక్స్ట్ తమ్ముడు మాట్లాడు.
హలో హలో సార్, నా పేరు
మాట్లాడా రాని వరగారండి.
హలో
వరగారాలు,
హలో సార్, నా పేరు అనిల్ కుమార్, తూర్పు వీరాపాలెం గ్రామం, దర్శి మండలం సార్. నేను ఇక్కడ ఒక 2 ఎకరాల్లో 1 ఎకరము చిన్న కోళ్ళ పరిశ్రమ వేసుకున్నాను సార్. నేను దాన్ని నేను ఒక నిరుద్యోగిగా ఉన్నాను సార్ నేను ఇక్కడ. సో ఇక్కడ నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే అందరూ స్వయంగా ఉపాధి కల్పించుకోవాలంటే కొంచెం చిన్నపాటి అవకాశాలు అందరి దగ్గర ఫైనాన్షియల్గా ఉండదు సార్, ప్రాబ్లం అదొకటి ఉంది. కానీ బ్యాంక్లో ఇప్పుడు గేదెలకి వాటికి ఇచ్చినంత ఈజీగా ఈ కోళ్ళ పరిశ్రమ మీద లోన్లు ప్రొవైడ్ చేయట్లేదు సార్. మేము దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. అంటే నేను ఒక్కనే కాదు, అందరూ అనేది జాబ్లో ఉండకపోవచ్చు, కొంతమంది నిరుద్యోగులు ఉంటారు, స్వయం ఉపాధి కోరుకునే వాళ్ళు ఉంటారు సార్. మాకు దీని మీద మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఏ భరోసా మా లాంటి వాళ్ళకి మీరు ఇవ్వాలనుకుంటున్నారు సార్?
నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను డిగ్రీ చేశాను సార్.
డిగ్రీ ఏం చేసావమ్మా?
డిగ్రీ చేసిన తర్వాత గ్రాఫిక్ డిజైనర్గా 1.5 year job చేశాను సార్. తర్వాత నేను ఓన్గా ఇలా ప్రొడక్షన్ చేసుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇంటి దగ్గరనే వర్చువల్గా కూడా వర్క్ చేసే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది.
అవును సార్,
నువ్వెందుకు ఆ పని కూడా చేయకూడదు? రెండు పనులు
కొన్ని రోజులు ఫ్రీలాన్సింగ్ చేశాను సార్. కానీ నేను ఇంకా కొత్తగా దీని గురించి ట్రేడింగ్ వైపు అలా వెళ్దామని ఇలా
అని రెండు కూడా చేయొచ్చుగా తాత్కాలికంగా. నీకు అందులో ఆదాయం వస్తుంది, ఇందులో ఆదాయం వస్తుంది.
చేస్తున్నాను సార్. నేను వస్తుంది సార్, వస్తుంది సార్. దాన్ని నేను అప్పుడప్పుడు ఫ్రీలాన్సింగ్ కూడా చేస్తుంటాను సార్. నేను అది నేను ప్రీవియస్గా చేసిన వాళ్ళు ప్రాజెక్ట్ ఇస్తే దాన్ని కంటిన్యూ చేసుకుంటుంటాను.
మీరు చెప్పినట్టు యువత ఊర్లో ఊరికే ఉండకుండా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది. ఇంటి దగ్గర కూర్చొని ప్రపంచంలో ఏ కంపెనీకి కావాలన్నా పనిచేసే అవకాశం వచ్చింది.
అవును సార్.
రెండోది నువ్వు చెప్పినట్టు పౌల్ట్రీ కానీ, లేకపోతే గొర్రెల పెంపకం కానీ, మేకల పెంపకం కానీ, ఆవుల పెంపకం కానీ, ఇవన్నీ కూడా పాడి పరిశ్రమ కానీ ఇంటి దగ్గరే చేసుకోవచ్చు వ్యవసాయంతో సమానంగా.
అవును సార్. అవును సార్.
దీనివల్ల ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. అదే మరి మిమ్మల్ని అందరినీ ఎంఎస్ఎంఈ ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ఆలోచన.
Okay sir.
ఒకప్పుడు ఇంటికి ఒక IT professional అనుకున్నాను. దానివల్ల ఈరోజు మీరు చూస్తే ప్రపంచం మొత్తం ఎక్కువ ఆదాయం వచ్చే వాళ్ళు ఇండియన్స్ అయితే.